పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరించే అర్హత, స్థాయి లేదు. గిరిజన మహిళా సర్పంచి సంతకాలను ఫోర్జరీ చేసి గ్రామాలకు రావాల్సిన కోట్లాది నిధులు దుర్వినియోగం చేశారంటూ పవన్ కళ్యాణ్ కి గిరిజన మహిళా సర్పంచి లేఖపై స్పందిస్తూ జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో గునుకుల కిషోర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే అందరం కలిసి పనిచేయాలని పవన్ కళ్యాణ్ కోరుతుంటే గిరిజన మహిళా సర్పంచి తన సంతకాలను ఫోర్జరీ చేశారని పవన్ కళ్యాణ్ కి ఫిర్యాదు ఫిర్యాదు చేశారు.
ఆధారరహితమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. మరి విజయసాయి రెడ్డి గారు నిన్న జరిగినటువంటి వ్యవహారంలో ఆ మహిళకు న్యాయం చేసే విధంగా ఎందుకు మీరు మాట్లాడటం లేదని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నాను.
ముందు వీటిపై స్పందించండి కాకాని.
ఈరోజు ఆరు లక్షల మంది జనాభా కలిగినటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్లో జరిగినటువంటి ఫోర్జరీ కుంభకోణం పైన మీ పరిపాలన జరిగినటువంటి కుంభకోణం పైన ఎందుకు మాట్లాడటం లేదని అడుగుతాం.
వైఎస్సార్సీపీ పార్టీలో తొమ్మిది నెలల కిందట తప్పిపోయిన మహిళను తొమ్మిది రోజుల్లో ఛేదించారు పవన్ కళ్యాణ్. ఈటీవల జరిగిన మానభంగం కేసులో దోషులు కూడా మైనర్లు అవ్వడంతో వారి విషయంలో చట్టం ఏ విధంగా చెప్తుందో చూసి శిక్షణ అమలుపరచండి అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడే విధానం మీ చేష్టలు విడ్డూరంగా ఉన్నాయి.
ఈరోజు దేశంలో మహిళల పట్ల నేరాల గురించి మాట్లాడుతున్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారు నిన్న వినుకొండలో జరిగినటువంటి బహిరంగంలో జరిగినటువంటి హత్య పైన స్పందించండి.
ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా తిరగలిగినప్పుడు స్వాతంత్రం వచ్చినట్లు అనే మహాత్మా గాంధీ అన్న ఆ రోజుల్లో ఇటువంటి వ్యక్తులు ఉండి ఉంటే వాటిని వక్రీకరించేవారేమో.
చనిపోయినటువంటి వ్యక్తి, చంపినటువంటి వ్యక్తి ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే అని చెప్పి ఈరోజు పోలీసులు తెలియజేస్తా ఉన్నారు.
ఈ ఐదు సంవత్సరాల దరిద్రపు వైసీపీ పరిపాలనలో ఉమెన్ ట్రాఫికింగ్ పెరిగిపోయింది.
మరి వాటి గురించి మాట్లాడండి. ఈరోజు హత్యలకు బీజాలు పడింది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో కాదా?
ఆడపిల్ల అదృశ్యం కేసులు ముప్పై వేలుపై దాటాయి. ఆడపిల్లలను తాకాలంటే భయపడేటట్టు చట్టాలు తీసుకుస్తానని పవన్ కళ్యాణ్ చెప్తుంటే ఆడోళ్లని చూడాలంటే భయమేస్తుందని కాంతారా విలన్ నాటకాలు ఆడుతాడు.
ఈరోజు హత్య రాజకీయాన్ని, దుర్మార్గాన్ని పెంచి పోషించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా అని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున సూటిగా అడుగుతా ఉన్నాం. ఈరోజు ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారని చెప్తే దానికోసం ఏ రోజు మీరు మంత్రిగా ఉండి స్పందించలేదు.
ప్రజా ప్రభుత్వం ఏర్పడి కేవలం అరవై రోజులు కూడా దాటలేదు. ఖచ్చితంగా కూడా ఆడబిడ్డల విషయంలో ఇప్పుడున్న శిక్షలు సరిపోవు, మరింత కఠినంగా అమలయ్యే విధంగా పవన్ కళ్యాణ్ చూసుకుంటారు.
కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పైన అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మీ స్థాయికి సరిపడింది కాదు అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారికి సూటిగా తెలియజేస్తా ఉన్నాం.
మీ ఫోర్జరీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన దుర్మార్గాల గురించి జవాబివ్వండి.
ముందు మనం ఏం చేశామో తెలుసుకొని ప్రజలకు మనం ఏం చేశామో చెప్పి ఈరోజు ఇంకా రెండు నెలలు కూడా కాల, జూన్ నాలుగున ఫలితాలు వస్తే ఆగస్టు నాలుగో తేదీ కూడా ఇంకా రాకముందే ఈరోజు కనీసం రాజకీయాలు ఆరు నెలల పాటు, సంవత్సరం పాటు ఈరోజు హుందాతనంగా ఒక ప్రభుత్వానికి సమయం ఇవ్వడం జరుగుతుంది.
మీరు చేసిన దుర్మార్గ పనులన్నీ కూడా ప్రజలకు ఇంకా గుర్తున్నాయి, వాటిని కూడా మీరు సమాధానం ఇవ్వాలి. ప్రజలకు కల్తీ మద్యం అమ్మిన విషయంలో గాని, కోర్టులో ఫైల్ మిస్సింగ్ అయిన విషయంలో కానీ, మొన్న అక్రమ మైనింగ్లో అడ్డుపడిన ప్రజాప్రతినిధులపై ఎవరితో అయితే అడ్డు కలిపారో అవన్నీ కూడా ప్రజలు గమనించి మీకు సరైన బుద్ధి చెప్పారు.
మరి మీరు సర్వనాశనం చేసినటువంటి రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఈ ప్రభుత్వానికి కొంత సమయం పడుతుంది.
పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత స్థాయి రెండు మీకు లేవు. మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే కబడ్దార్.
కాబట్టి ఈ లోపల అపరాహితమైనటువంటి విమర్శలు చేసి జనసేన పార్టీ శ్రేణుల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే మీ ప్రశ్నలకు ధీటుగా సమాధానం చెప్పడానికి, మీ విమర్శలకు ప్రతి విమర్శలు చేయడానికి మేమేమాత్రం వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ప్రజా ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు, జనసేన పార్టీ గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి పది సార్లు ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జనసైనికులు తిరుగుబాటుకు నియోజకవర్గం వదిలి పారిపోవాల్సి వస్తుంది. పై కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, రవికుమార్, కాకు మురళిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సినిమాలో విలన్ ఉన్న అన్ని అవలక్షణాలు ఉన్న కాకాని, పాపాలతో కళ్ళు మూసుకుపోయిన కాకాని నిన్న ప్రెస్ మీట్లో ఏదో వాగాడు. కాకాని గారు, మీరు సర్వేపల్లి నియోజకవర్గంలో చేసే తప్పుడు పనుల గురించి చెప్పుకుంటా పోతే పెద్ద చిట్టానే ఉంది. పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించే అర్హత కూడా మీకు లేదు. ఏదో వెకిలి వెకిలి వేషాలు వేశారు, ఆడపిల్లలు చూడాలంటే మాకు భయం వేస్తుంది అని నంగిలాగా ఏదో డైలాగ్ వేశారు. మీకు అర్థమైనట్లేదు, మీరు ఇంకా పెద్ద మనిషి కాలేదు. పంటల గురించి అన్నింటి గురించి తెలిసిన పంటలు అన్నగా మీకు పెద్ద మనిషి ఫంక్షన్ చేసి అన్ని వివరంగా చెప్తాము. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఫోర్జరీ ప్రభుత్వం.
మొన్న మున్సిపల్ కమిషనర్లో, అదే మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి మా న్యాయవాది మురళీ గారు బయటపెట్టినట్టు ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు. అన్ని కులాల వారికి సమాన అధికారం ఇవ్వాలన్నట్టు కాకాని గారు అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉంటే గిరిజనులకు అన్ని కులాల వారికి నామమాత్రంగా మీరు అధికారం అందజేసి వాళ్ళ అధికార అధికారాలను సంతకాలను ఫోర్జరీ చేసి మా నిధులన్నీ, మా గ్రామ నిధులన్నీ కూడా దుర్వినియోగం చేశారని ఒక గిరిజన మహిళా సర్పంచ్ మీ మీద మా పవన్ కళ్యాణ్ గారికి, మా దేవుడు పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేసింది. ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకం ఇది. మీకు అవన్నీ ఎన్ని చెప్పినా కూడా అర్థం కాలేదు. ఎందుకంటే అన్యాయాలకు అక్రమాలకు care of address Y S R C P party అయితే దానిలో సర్వసైన్యాధిపతి మీరు. గడిచిన ఐదు సంవత్సరాల్లో జిల్లాని ఇష్టం వచ్చినట్లు దోచుకుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ అనుమతి లేకుండా ఒక ఆడపిల్ల జోలికి వచ్చి తాకాలంటేనే భయపడేటట్టు చట్టాలు రూపొందించాలి. ఇప్పుడున్న చట్టాలు సరిపోవు, వీరిని ఇంకా కఠినంగా శిక్షిస్తే తప్ప ఆడబిడ్డను చూడడానికి కూడా భయపడాలా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే వీరు వేషాలు వేస్తున్నారు. మొన్నటి రోజున ఒక కేసు నిమిత్తమై బాలిక పైన అఘాయిత్యం చేసింది కూడా మైనర్ బాలు కాకపోతే కావడంతో నిందితుల్ని మైనర్ పిల్లలు కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని అధికారులకు చెప్తే దాన్ని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఒక ఆడపిల్ల అర్ధరాత్రి నడి రోడ్డులో తిరగలిగినప్పుడే స్వాతంత్రం వచ్చినట్లని మహాత్మా గాంధీ గారు ఆ రోజు చెప్పారు. ఆ సమయంలో మీరుండుంటే వాటిని ఎంత వక్రీకరించే వాళ్ళు అని కూడా మాకు అనిపిస్తుంది. తొమ్మిది నెలల కింద మీ ప్రభుత్వంలో తప్పిపోయిన ఒక మహిళని తొమ్మిది రోజుల్లో అధికారుల్ని చేత వెనక్కి తెప్పించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఆయన గురించి ఎంత చెప్పినా కూడా మీకు అర్థం కాదు. ఎంతసేపటికి దోచుకొని తినడమే. గత గత ఐదారు నెలల్లో మైనింగ్ అక్రమణలు జరిగేటప్పుడు మగవాడిగా మీరు ఎదుర్కోలేక ప్రజా ప్రభుత్వంలో ఉన్న నాయకుల పైన ఎవరిని పంపారో ప్రజలందరికీ తెలుసు. మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. అందరి అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ అధికారుల సంతకాలను ఫోర్జరీ చేస్తూ ఎన్నో ఆక్రమణలు తెలిపారు. మీకు మీ అన్యాయానికి అఘాయిత్యానికి అడ్డమే లేదు. లిక్కర్స్ లిక్కర్ గురించి కల్తీ లిక్కర్ అందించిన కేసులో మీకు ఉంది, మీరు ముద్దాయిగా ఉన్నారు, దానిలో దోషిగా ఉన్నారు. కోర్టులో ఫైల్ కాలిపోతే మీ అధికారంలో దిక్కు లేదు. అదేవిధంగా ఇలా చెప్పుకుంటా పోతే మీ పాపాల చిట్టాకు అంతే లేదు. పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడే అర్హత కానీ వాళ్ళ గురించి చర్చించే ఇది కూడా మీకు లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. నోటికి వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలని చూస్తే ఖబర్దార్, జన సైనికులందరూ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో మీ ముఠానంతా కూడా తరిమి కొట్టే పరిస్థితి ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. ఒక ఆడబిడ్డకు న్యాయం గురించి పవన్ కళ్యాణ్ గారు నిలబడి ఇప్పుడున్న చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి సరిపోలేదు, వాటిని వెంటనే సరిదిద్దాలని చెప్పి గత అరవై రోజులుగా ఒక యజ్ఞమే చేస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చి కేవలం రెండు నెలలే అయింది. ఐదు సంవత్సరాల మీ పరిపాలనలో ఎన్ని ఉమెన్ మిస్సింగ్ కేసులు, ఎన్ని ఉమెన్ ట్రాఫికింగ్ జరిగాయి, ఎంత క్రైమ్ రేట్ పెరిగింది, మిస్సింగ్ ఎంతవరకు వచ్చిందనేది అన్నింటినీ కూడా ఒక అధ్యయనం చేస్తున్నారు. వీటిలన్నిటికీ కారణాలైన వాటిని, మీ చేతగానితనాన్ని అన్నింటినీ నిరూపించే విధంగా పవన్ కళ్యాణ్ గారి చర్యలు తీసుకోబోతున్నారు. సిద్ధంగా ఉండండి. ఎన్నో అన్యాయాలు, ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో దోపిడీలు చేశారు. వీటిలన్నింటినీ కూడా మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాకాని గారు, అవతల వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు మీ స్థాయి తెలుసుకొని మాట్లాడండి. ప్రజాదరణ, విపరీతమైన ప్రజాదరణ కలిగి ఉండి కేవలం నా ఒక్కడికి అధికారం కాదు, ఎవడి ఎవరు సమర్థుల వాళ్ళకి అధికారం అంది ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ గిరిజనుల అధికారాల్ని దుర్వినియోగపరుస్తూ వాళ్ళ సంతకాలను ఫోర్జరీ చేసి పబ్బం గడుపుకుంటే మీ వైసీపీ నాయకులు ఎక్కడ కాకాని గారు? మరొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే బాగుండదు, ఖబర్దారని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఎలక్ట్రానిక్ మీడియా మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కాకాని గారు విమర్శించడం హాస్యాస్పదం. ఆయన ఆయన పద్ధతి ఎట్లుందంటే గురి కింద సామెతలా ఉంది. పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి కాకాని గోవర్ధన్ రెడ్డికి లేదు. అవినీతి పట్టాపుచ్చుకున్న కాకాని గోవర్ధన్ రెడ్డి నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ని విమర్శించడం చాలా దుర్మార్గం. ఇలాంటి వ్యక్తులు విమర్శించే స్థాయి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా నిజాయితీగా చేస్తారు. మా కార్యకర్తలు కూడా చెప్పారు, ఎవరైనా కానీ తప్పు అంటూ చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఏదైనా కానీ నా దృష్టికి వచ్చిందంటే పార్టీలలో కూడా మంత్రుల్ని చెప్పడం ఇది ప్రపంచ దేశాల్లో కూడా ఏ రాజకీయ నాయకుడు చెప్పనని విషయాన్ని ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన శాలరీ వస్తే కూడా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు శాలరీని కూడా ప్రజా ప్రయోజనార్థం ఇవ్వడం జరిగింది. ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా ఈరోజు చేయడం అనేది జరిగింది. ఆయన ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. జన సైనికులు నీతి నిజాయితీకి మారుపేరు. అలాంటి వ్యక్తిని విమర్శించే స్థాయి కాకాని గోవర్ధన్ రెడ్డికి లేదు. ఇంకొకసారి విమర్శిస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు. వైఎస్ఆర్సీపీ అవినీతి కుంభకోణాల్లో ఇరుక్కోపోయింది. అలాంటి స్థాయి గల నాయకులు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే ఇంకొకసారి మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాజీ మినిస్టర్ చేసినటువంటి వ్యాఖ్యల్ని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా మా డిప్యూటీ సీఎం పైన చేసినటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి మేము ఏ రోజన్నా మిమ్మల్ని ప్రశ్నించామా అనేది మేము అడుగుతున్నాం. ఎందుకంటే మీరు లిక్కర్ స్కామ్లో, అదేవిధంగా కోర్టులో ఫైల్ దొంగతనం, అక్కడ జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్, వీటి అన్నిటి మీద మీ మీద ఆరోపణలు ఉన్నాయి. అట్లాంటి వ్యక్తి నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి నీకుందా అని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఖబర్దార్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నిన్న కూడా వైసీపీ పార్టీలో ఏటుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి మీద వచ్చినటువంటి ఆరోపణల గురించి మీరు ఖండించారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఒక ఆవిడికి కడుపు చేశారని చెప్పి ఆరోపణ వచ్చింది. ఇవన్నీ మీకు కనిపివా? తప్పిపోయినటువంటి, మిస్ అయినటువంటి బాలిక బాలిక బాలికల్ని చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు మొన్న తొమ్మిది రోజుల్లో ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చి రెండు రెండు నెలలే మా ప్రభుత్వం వచ్చింది, మా కూటమి ప్రభుత్వం. ఇంకా ఇటువంటి దౌర్జన్యాలు, బాలికలు మిస్ అవ్వడం అనేది అవగాహనకి వచ్చి ఇట్లాంటి మరోసారి జరగకుండా డిప్యూటీ సీఎం గారు అందరినీ ఆదేశించున్నారు. ఇక మీదట రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు ఇట్లాంటి దౌర్జన్యాలు, మిస్సింగ్ కేసులు జరగవని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.